నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాల వారికి రూపాయలు లక్ష నుంచి రూపాయలు నాలుగు లక్షల వరకు ఆర్థిక సహాయంను ప్రభుత్వం అందించనుంది. రాయితీలు, బ్యాంకు రుణాల ద్వారా సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రభుత్వం సహాయం చేస్తుంది. దీంతో ఈ పథకానికి భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. రాజీవ్ యువ వికాసం పథకంకు దరఖాస్తు చేసుకునేందుకు ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు తొలుత ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయితే ఈ గడువును ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు పొడిగించింది. ఈ పథకం కింద ఏప్రిల్ మూడవ తేదీ వరకు ఏడు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు సర్వర్ బిజీగా మారడంతో ధృవపత్రాల జారీ చాలా నెమ్మదిగా కొనసాగుతోంది. ఆదాయ ధృవపత్రాల కోసం దరఖాస్తుదారులకు ఇబ్బందులు తలెత్తుతున్న సందర్భంలో స్పందించిన ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుతో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. రాజీవ్ యువ వికాసం పథకంపై బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు మాట్లాడుతూ కీలక విషయాన్ని చెప్పారు. రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్నవారు ఈ పథకానికి అప్లికేషన్ కోసం ఇన్కమ్ సర్టిఫికేట్ సమర్పించాల్సిన అవసరం లేదని క్లారిటీ ఇచ్చారు. రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేని వారు మీ సేవ నుంచి తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేషన్ నెంబర్ను అందించాల్సి ఉంటుందని తెలిపారు. అలాగే రెండు వేల పదహారు తర్వాత మీ సేవ కేంద్రాల ద్వారా జారీ అయిన కుల ధృవీకరణ పత్రం ఉంటే చాలని, కొత్త సర్టిఫికేట్ కోసం మళ్లీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. అర్హులైన దరఖాస్తులు నింపి మండల, మున్సిపల్ కార్యాలయంలో ఇవ్వాలని సూచించారు.